తెలియదు. అంటే ప్రభు దొంగ వలె ముసుగేసుకుని రావడం కాదు. ఏమంటున్నారంటే దొంగలాగా వస్తాడు, దొంగలాగా దొంగలాగా రావటం కాదు, ఆయన దొంగ దొరలాగా వస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఆకాశం పెళ్ళుమని ఎలాగైతే ఉరిమి మెరుపు ఎలాగైతే కనపడుతుందో అందరూ అలాగా ఆ దినం చూస్తారు. ప్రభు దొంగలాగా రావడం కాదు, దొంగ ఏ టైంకి వస్తాడో టైం టేబుల్ మనకు తెలియదు కనుక ఆ సమయము అలాగ వస్తాడు. ఒకవేళ ఈ సంవత్సరం వస్తే పగలా, అది రాత్రా, ఏ టైం ఎలా ఉంది మన విశ్వాస జీవితం అంటే మారనోళ్ళందరూ ఉండిపోతారు, మారిన వారు మాత్రమే ఎత్తబడతారు. అంటే ఈ సంవత్సరం దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడు? మనం మార్పు చెంది ఆయన మహిమలోనికి ప్రవేశించాలని. అందుకొరకు ఈ సంవత్సరం మనకి ఇచ్చాడు. ఇచ్చిన ఈ సంవత్సరాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తావా?